నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఆల్రెడీ బీపీతో బాధపడుతున్న వాళ్ళకి ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిది, లేదు వాళ్ళు కొలెస్ట్రాల్ తగ్గించే ఆహారం కానీ పళ్ళు కానీ ఏమైనా ఉన్నాయా? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు Dr Saketh, cardiologist from Medicover Hospital. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello doctor.
Hello అండి, నమస్తే.
డాక్టర్, నేను చెప్పినట్టు కంప్లీట్గా ఒక మీల్ ఎలా ఉండాలి అంటారు బీపీ పేషెంట్స్ కానీ కార్డియాక్ అటాక్ వచ్చిన వాళ్ళకి కానీ?
ఇప్పుడు చాలామంది చూస్తుంటాము, ఇలా బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళు మెయిన్గా తీసుకోవాల్సింది ఏంటంటే సాల్ట్ ఇంటేక్ కొంచెం తగ్గించుకోవాలండి. Normally 2.5 to 3.5 gram salt వరకు is acceptable. ఇలా బీపీ ఉన్న వాళ్ళు ఆల్రెడీ కార్డియాక్ ఇష్యూస్ కొంచెం చాలామంది మనము హార్ట్ అటాక్స్ వస్తుంటే వాళ్ళకి స్టంట్స్ చేస్తాము, ఫాలోఅప్కి వస్తుంటారు. ఇలా వంటి వాళ్ళకి మెయిన్గా చెప్పేది ఏంటంటే సాల్ట్ ఇంటేక్ కొంచెం తగ్గించండి. ఫస్ట్ థింగ్ is that. దానివల్ల బీపీ కంట్రోల్లో వస్తుంది. ఒకవేళ ఆల్రెడీ బీపీ ఉన్నట్లయితే మెడిసిన్స్ ఎలాగో తీసుకుంటారు, వాటితో పాటు ఫస్ట్ థింగ్ is salt. ఇంకా ఆహారంలో ఆల్వేస్ కొంచెం వెయిట్ అనేది కంట్రోల్లో పెట్టుకునేటట్టు చూసుకోవాలి.
ఓకే.
మీరు 1 kg weight తగ్గగలిగితే your BP will fall by at least 3 to 4 millimeters. Systolic BP 3 to 4 millimeters వరకు తగ్గుతుంది. అంటే ఒబిసిటీ వలన బీపీ వచ్చిన వాళ్ళకి ఇది ఒక మీరు అట్లీస్ట్ ఒక 3-4 kgs weight తగ్గగలిగినా మీ బీపీ మందుల రిక్వైర్మెంట్ తగ్గిపోతుంది.
ఓకే. బెస్ట్ యూజ్ అవుతుంది.
అండ్ సాల్ట్ ఇంటేక్ తగ్గించుకున్నట్లయితే కూడా ఈ బీపీని కంట్రోల్ చేసుకునేటట్టు ఉంటుంది. అండ్ డైట్ విషయానికి వస్తే ఆల్వేస్ పోర్షన్ కంట్రోల్. మనం ఏమి తింటున్నాము అన్న దానికంటే ఎంత లిమిట్లో తింటున్నాము అన్నది ఇంపార్టెంట్.
తింటున్నా.
హెల్దీ థింగ్ కూడా మీరు లిమిటెడ్గా తీసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, చాలామంది డ్రై ఫ్రూట్స్ మంచివి కదా అని చాలా క్వాంటిటీస్లో తీసుకుంటారు. అలా తీసుకున్నప్పుడు బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరుగుతాయి. సో అలా వద్దు. So limited content, I mean limited, maybe ఒక 5-6 ఆల్ టైప్స్ ఆఫ్ కొన్ని. సో లిమిటెడ్ క్వాంటిటీస్లో తీసుకున్నప్పుడు you get all the benefits of that. Dry fruits are a good source of omega 3 fatty acids and protein also. So లిమిట్లో తీసుకున్నప్పుడు మనకి దాని నుంచి ఎక్కువ బెనిఫిట్ వస్తుంది, కార్డియాక్ పరంగా కానీ, మనకి బ్లడ్ ప్రెషర్కి కానివ్వండి, డయాబెటీస్ కంట్రోల్కి కానివ్వండి. సో అది. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రూట్స్ కూడా. ఇప్పుడు ఫ్రూట్స్లో if a person is non diabetic he can consume all types of fruits. ఫ్రూట్స్లో పెద్ద రెస్ట్రిక్షన్స్ లేవు, because it has lot of fiber in it.
okay.
So fiber and natural antioxidants వలన మనకి బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. అండ్ దీనివల్ల బీపీ కంట్రోల్కి వస్తుంది, షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్కి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువగా షుగర్ ఉన్న వాళ్ళు, షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళు ఫ్రూట్స్, తీయగా తీపి ఫ్రూట్స్ తింటే షుగర్ పెరిగిపోతుంది. సో వీళ్ళు యాపిల్స్, కొంచెం సిట్రస్ ఫ్రూట్స్ తీసుకునేటట్టు చూసుకోవాలి. యాపిల్, లెమన్ ఇలాంటి ఫ్రూట్స్ తీసుకుంటే సరిపోతుంది. పపాయ. సో మరీ తీపిగా ఉన్న ఫ్రూట్స్ కాకుండా ఇప్పుడు బనానా కూడా కొంచెం మరీ రైపెన్ అవ్వకముందే కొంచెం తీసుకుంటే, చాలా రైపెన్ అయ్యాక దానిలో షుగర్ క్వాంటిటీ పెరిగిపోతుంది, ఫైబర్ క్వాంటిటీ తగ్గుతుంది. సో రైపెన్ అవ్వకముందే తీసుకోవాలి. So mainly fruits are good, but డయాబెటీస్ వాళ్ళకి తీపిగా ఉన్న ఫ్రూట్స్ వద్దు.
కొంచెం వద్దు.
అది.
ఓకే.
అండ్ ఇంకా ఆయిల్ విషయానికి వస్తే ఆయిల్స్ కూడా మార్చి మార్చి వాడాలి. ఇప్పుడు ఒకటే కంటిన్యూస్గా ఒకటే టైప్ ఆఫ్ ఆయిల్ వాడకూడదు. కొన్నిసార్లు సన్ఫ్లవర్ ఆయిల్, కొన్నిసార్లు గ్రౌండ్నట్ ఆయిల్, కొన్నిసార్లు ఫ్లాక్స్ సీడ్ ఆయిల్, కొన్నిసార్లు ఇంకా మిగతా types of oil, soya oil, all types of oil మారుస్తూ మారుస్తూ వాడాలి. So that you get benefit out of all of them.
Some of them అన్ని ఆయిల్స్ కలిపి వాడుతూ ఉంటారు.
కలిపి మేబీ టేస్ట్లో డిఫరెన్స్ వస్తుండొచ్చు. బట్ then use ఇంట్లో ఒకవేళ 4-5 ప్యాకెట్స్ ఆఫ్ ఆయిల్ అవసరం పడుతుంది ఫర్ ఎ మంత్ అంటే మీరు చేంజ్ చేసుకుంటూ వాడండి. అంటే ఒకసారి ఒకటి అయిపోయాక
ఆహా, అన్ని oils మనకి okay.
you can use it, you can use that if it is okay for you. But then in general this is a good idea, and so that you get benefits of all those things. అన్ని ఆయిల్, ఇప్పుడు కోకోనట్ ఆయిల్ మంచిది అంటారు, you cannot continue using coconut oil, virgin coconut oil and olive oil.
అవును.
Olive oil is also good, but you cannot use it for regular common cooking. It can be used as a topping.
Yes.
So olive oil వాడచ్చు. So you can use variety of oils, but in a limit, not in excess quantity. That is more important. And protein వీటి విషయానికి వస్తే ప్రోటీన్ ఇంటేక్ మన in general I mean vegetarians or non vegetarian Indians are కొంచెం ప్రోటీన్ ఇంటేక్ అది తక్కువ ఉంటుంది. సో ప్రోటీన్ ఇంటేక్ పెంచుకునేటట్టు చూసుకోవాలి.
అవును.
And avoid mainly red meat. ఇప్పుడు protein good amount of protein is there in all the non vegetarian sources like chicken వీటిలో ఉంటుంది. లీన్ పౌల్ట్రీ అంటాం, దీనిలో ఉంటుంది. Egg is a good source of protein, egg is a good source of healthy fat also. And ఈ ప్రాబ్లమ్ is mutton and ఈ రెడ్ మీట్, మిగతా అన్ని except for chicken and fish, all the other forms of meat they come under red meat. ఈ రెడ్ మీట్లో తీసుకున్నప్పుడు బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది పెరుగుతుంది.
ఓకే.
యాంటీ ఆక్సిడెంట్స్ తక్కువ ఉంటాయి and they in fact they are neutralize the antioxidants. వీటి వలన బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది అండ్ హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్ పెరిగే రిస్క్ ఎక్కువ ఉంటుంది. So avoid red meat, right?
Okay.
And ఇంకోటి ఏంటంటే try to consume more amount of fiber, oats కానివ్వండి, ఇన్ జనరల్ ఫ్రూట్స్ కానివ్వండి, increase the fiber quantity in the food.
Okay.
That is the main thing. And ఈ డైట్లో అండ్ అన్నిటికంటే మెయిన్ చెప్పినట్టు portion control is the key. Portion control చేసుకున్నట్లయితే <laughs> ఎంత తింటున్నావు అన్నది important.
Okay. ఎంత ఏం తింటున్నాం అనేది కాదు, ఎంత తింటున్నాం అనేది important.
Portion control is the key, right?
Okay అండి. Thank you. Thank you very much.